వాటర్ ప్రాంక్ ఏముంది, వాన పడుతుంది, వాటర్ ప్రాంక్ అట్లనే అనుకుంటుంది.
ఆల్రెడీ పెండ మీద పెండ చేస్తావా నువ్వు?
హర్ష వస్తుంది.
దంతది దంతది.
Spandana
Spandana నువ్వు ఎలా స్పందించావు? ఇలా కొంచెం సేపు స్పందించి ఇట్రా.
మనుషులు ఒక దగ్గర ఉంటే ఈమె ఒక దగ్గర ఉంటదమ్మా.
రారా గజ్జుకుక్కద్దా.
1 2 3 4 5 6 7 8
మెల్లగా లెక్క పెట్టు పిల్ల.
ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.
మొత్తం పెండ నీళ్ళవి.
తొందరపడి ఒక కోయిల ముందే పోసింది.
ఇక్కడ ఇక్కడ మొత్తం మంచి పూలదండ.
అయ్యో బతికి బతికి బతికి.
మొత్తం హర్షాననే చేసిండు, మొత్తం హర్షాననే చేసిండు. అయ్యో పెండ నీళ్ళు అన్నో, పెండ నీళ్ళు అయిపోయింది, మంచి నీళ్ళు వచ్చి అయిపోయింది, స్నానం కూడా అయిపోయింది మీకు.
మారు ముంత చోడు చింత.
అతిగా ఆశపడే మగవాడు అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు.
Welcome back to Pareshan girls. So ఈరోజు వీడియో చేసిందంటే హర్ష రివెంజ్ తీసుకుంటాడంట స్పందన మీద. ఏం చేస్తావు?
అందరు వాటర్ ప్రాంక్ చేస్తారు, నేను వాటర్ ప్రాంక్ చేయ. పెండ చెత్త అన్ని తీసుకొచ్చి నీళ్ళ లేచి కొడతా.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఆగం కావాలా మనల్ని చేయదు ఆగం.
మళ్ళా వారం లీవ్ అంటది, నీకు తెలియదు సరదా అంటది, జ్వరం అంటది.
ఏం అవసరం లేదు. ఇంకో వాటర్ ప్రాంక్ చేసుకుంటా అంటే మీరు చేసుకోండి, నేను వాటర్ ప్రాంక్ చెయ్య. నేను చేస్తే పెండ ప్రాంక్ పెండ వాటర్ ప్రాంక్ చేస్తా.
వండే లేవు.
పెండ
డైలాగులు చెప్పడం కాదు రోయ్, చెప్పిన దాని మీద నిలబడాలి, నిలబడి చూపించాలి.
వాటర్ ప్రాంక్ ఏముంది, వాన పడుతుంది, వాటర్ ప్రాంక్ అట్లనే అనుకుంటుంది.
ఆల్రెడీ పెండ మీద పెండ చేస్తావా నువ్వు?
ఏంటంటే ఇప్పుడు వాటర్, ఇప్పుడు వాన ఎట్లయినా పడుతుంది,
అసలే ఆ బట్టకి ఎంటికలు వస్తలే అంటే ఇంకా
మనల్ని ఎట్లా చేస్తారు టార్చర్?
హాలిడే నీ ఇష్టం, అలా చేస్తా అంటే
మళ్ళీ వన్ వీక్ రాదయ్యా ఆమె.
ఇప్పుడు మాతో పెండ ప్రాంక్ మీరు రెడీ ఉన్నారా లేదా? రెడీ ఉన్నారా లేదా? సాధిస్తారా లేదా? వాటర్ తీసుకురండి, పెండ నేను తెచ్చుకుంటా.
మేమైతే పెండ తీయడానికి అయితే పోతున్నాం. అరే చేతికి కవర్ వేసుకో, వాసన పోదు.
ఏం కాదు, నాకు వాసన వచ్చినా పర్లేదు కానీ నేను ఆమె వదలను.
ఒక కవర్ తీసుకోవా? ఏ పెండ ఎట్లా చేతిలో పట్టుకొని వస్తావా? అది మన ప్రసాదమా?
సో నువ్వైతే ఇప్పుడు అట్లా చేస్తున్నావు, ఆమె మళ్ళీ వారం రాదయ్యా.
ఎందుకు రాదు?
అన్నా ముక్కులో పోయిందన్నా, అన్నా చోలో పోయిందన్నా, అన్నా అది ఇది అని చెప్పేస్తా.
పెండ మొత్తం నోట్లో పోయిందన్నా.
సో వీళ్ళనైతే నేను తీసుకొని పోతున్నాను అనమాట రోడ్డు మీదకి పెండ వేయడానికి.
మేము కూడా వస్తున్నాం, నడుచుకుంటాం, తీసుకుపోతున్నాం.
పెండ వేయడానికి పోతున్నాం. అడుగు వాళ్ళు. ఏడుంది?
లేదు
ఏడుంది ఈడ లేదు కదా.
ఆవు తోడ పెండ
సన్ని లేదు గట్లా అడుగుతారా? అదిగో
అడగాల కొంచెం పెండే లా దన్ని దానికి హర్ష
ఇవన్నీ లేస్తున్నాయి మనం.
లా దన్ని దానికి హర్ష ఎగిరి డైరెక్ట్
హర్ష పో.
అటాక్ హర్ష.
హర్ష జాగ్రత్తగా ఆ రెండు చేత్తో ఎత్తకయ్యా.
అట్లనే నీ దండం పెడతా.
హర్ష ఇగో వస్తుంది. ఆ వస్తుంది.
దంతది దంతది.
సక్సెస్ఫుల్ తీసుకున్నాము. నడు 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 ఎటు పోతాం అటే నడు.
ఫైనల్గా అయితే ఇగో చూపి
అంతా నీకే చూపించు.
ఇప్పుడు అది నీళ్ళల్లో కలిపి ఆయన రివెంజ్ అంట. రివెంజ్ తాగి పాపం
కానీ ఆవు నేను అడగంగానే పెండ అడగంగానే
తాగి ఎన్నెన్ని మాట వదిలే, ఎందుకు అవన్నీ ఇప్పుడు అవన్నీ ఎందుకు తీస్తూ?
కాదు కాదు.
తాగి ఎన్నెన్ని మాటలు అన్నది, ఎంత కొట్టింది, ఇప్పుడు అన్ని రివెంజ్.
కాదు
హర్ష
హర్ష అట్లా చేతులు కలుపుతావా? కలుపు మ్యాన్. అమ్మ విసికిండు.
సో ఫైనల్గా అయితే అంతా కలిపేసి
చూసినట్టయితే మొత్తం చేయంతా
వాసన. సో అచ్చమైన
చూసారా గైస్, నేనైతే ఆషాఢం అని చెప్పేసి మెహందీ పెట్టుకున్నాను.
పెట్టాలా నీకు కూడా కొంచెం మెహందీ?
ఎవరు అడిగారు నిన్ను?
స్పందన!
స్పందన
జల్దీరా ఒక గేమ్.
స్పందన నువ్వు ఎలా స్పందించావు? ఇలా కొంచెం సేపు స్పందించి ఇట్రా.
మనుషులు ఒక దగ్గర ఉంటే ఈమె ఒక దగ్గర ఉంటదమ్మా.
రారా గజ్జుకుక్కద్దా.
గేమ్ ఏం లేదు, వీడియో పెట్టి మరి చేస్తున్నాం. కళ్ళు మూసుకొని ఎవరు కొట్టిరో చెప్పాలి.
సరే ఫస్ట్ నువ్వే.
ఫస్ట్ నువ్వే.
సరే సరే, ఫస్ట్ నేను ఉంటా, సెకండ్ ఉండాలి.
మూస్తాయా? నేను
రాజా,
సెకండ్ ఉంటా నేను.
మెల్లగా కొట్టుర్రు.
సరే నేను కొట్టినా. మళ్ళా మళ్ళా ఇంకొకసారి.
సెకండ్ సన్నీ.
ఇంకోసారి.
ఆడతనే లేను గేమ్ లా.
దాస అంటే కొట్టుడు ఒకటేనా నీది?
సరే స్పందన.
అప్పుడే నేను కొట్టలే, ఎవరిని కొట్టలే.
స్పందన కొట్టు.
స్పందన.
ఎవరు?
నేను కొట్టినా?
కాదు.
కాదు.
సరే ఇప్పుడు
నేను కాదు.
మళ్ళీ ఎందుకు?
లెక్క పెట్టు, దాచుకుంటారు. నువ్వు ఏడ దాచుకున్నా చెప్పాలి.
వేరే వేరే
దాసుకున్నాడు అర్థం బెస్ట్.
నేను పెట్టుకుంటా.
విడి విడి.
1 2 3 4.
మెల్లగా
అంత మెల్లగా మీరు ముసలోళ్ళ ఫాస్ట్ కుడకండి.
ఏం కాదు మెల్ల.
1 2 3 4 5 6 7 8 10.
మెల్లగా లెక్క పెట్టు పిల్ల.
ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.
ఈ మొత్తం పెండ నీళ్ళవి.
తొందరపడి ఒక కోయిల ముందే పోసింది.
వాసన వస్తుంది. అయ్యో పాపం మొత్తం ఎట్లయిపోయినా చూడు, మొత్తం పెండ ఇంటికి మొత్తం పెండ.
కంపు వాసన వస్తుంది గలీజ్గా.
కలర్ కూడా అవసరం లేదు, మంచిగా కలర్ క్యూర్ అయిపోతుంది. ఇగో దాచుకుంటుండు, ఇగో మొత్తం
చేసి మీరు మమ్మల్ని సీసాలతో కొట్టుడు అన్నీ.
కొట్ల పడుతుంది.
అయిపోయింది, ఒక్క నిమిషం. కొంచెం క్లోజ్
ఇక్కడ ఇక్కడ మొత్తం మంచి పూలదండ.
అయ్యో బతికి బతికి బతికి.
చెప్పవాలా మజాకైతుందా నీకు?
ఏమైతుంది నువ్వు ఏవా?
అరే పిచ్చో, నా పెండ వాసన వస్తుంది గలీజ్గా.
అందరికి వాసన వస్తుంది,
నాకు కూడా వస్తుంది.
మెంటలా నీకు? బట్టలు
కాదు ఇక్కడ ఇక్కడ నువ్వు లోపల ఉరకకి ఇక్కడ అన్న, ఇక్కడ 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 ఇక్కడ.
తెలియకుండా నువ్వు నా కళ్ళు మూస్తావా? ఇంత కంపు వాసన.
అరే అందరూ ఆడుతున్నాం, మళ్ళీ సన్నీ కూడా మూసిన అట్లా అంటే మేము కూడా మూసినాము, అర్చన మూసిండు.
పిచ్చిలేసిందా? పెండలీలు పోస్తారు ఎవరైనా? ఇంత కంపు వాసన వస్తుంది.
ప్రాంకే ఉంటది. మీరు నన్ను కొట్టలే, తిట్టలే.
అయ్యా మన గిన్నెలతో ఎట్లా కొట్టిరు?
పెండ పోస్తారా ఎవరైనా? ఎక్స్ట్రా బట్టలు లేవు, ఎట్లా ఏమనుకుంటున్నావు?
ఎక్స్ట్రా బట్టలు లేనప్పుడు మమ్మల్ని సతాయించినప్పుడు, మమ్మల్ని తాయి కొట్టినప్పుడు, బట్టలు చింపినప్పుడు ఇవన్నీ ఏంది మరి?
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
అయ్యా మమ్మీ
పోలే, బట్టలు చింపుకొని బండి మీద పోలే.
నాటకాలు చేయక ఎక్కువ మాట్లాడు.
ఎందుకు ఎక్కువ ఆగా ప్రాంక్ చేసినాం మనం. ప్రాంక్ అందరం కలిసి చేసినాం.
అన్న అందరం కలిసి చేసినాం ప్రాంక్.
స్పందన నువ్వు మా మీద చేసినప్పుడు ఏం లేదు స్పందన.
హర్ష నేను నీకు మొన్న కూడా వీడియోలో నువ్వు వర్షిత బర్త్డే రోజు వీడియోలో నువ్వు నీళ్ళు పోస్తావు నా మీద, ఎందుకట్లా చేస్తావు హర్ష?
నువ్వు నా కేక్ పోయలే.
నేను ఇంత ఊసా, నువ్వు ఇంత చేస్తున్నావు.
అది వదిలే, గిన్నెలతో ఎట్లా కొట్టింది మొన్న?
నేను కొంచెమే కలిపినా, కొంచెం
లైట్
కొంచెం కలిపిన ఇంత వాసన వస్తుంది. జరుగు, నాకు
మంచిది పెండ, పెండ మంచిది.
నాకు నిన్ననే వర్షంలో దర్శనం కదా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు హర్ష?
దిమాగ్లో కూడా పెండ ఉంది కాబట్టి ఇంటికెళ్ళ పెండ ఉంటే అవసరం లేదు.
అది కరెక్టే. అవు ఏ
ఏం తెలియనట్టే ఉంటున్నావు Harika నువ్వు అయితే.
ఏం తెలియదు. నేను ఆమెనే పెండ లేకపోయినా పెండ వేసింది ఆమెనే.
ఏం తెలియదు
నిజంగా చెప్తున్నా, కక్కొచ్చినట్టు అవుతుంది.
రాని రాని
కక్కి తినేసి
వారం లీవ్,
వారం లీవ్,
వారం లీవ్ ఇయ్యండి మళ్ళీ. ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు పోషంగా వారం
ఎందుకు? అయ్యా నువ్వు ఏలే ప్రాంకులు.
మీదేం యాసిడ్ పోయలే మేము. పెండ నీళ్ళు పోసినాం, యాసిడ్ పోసినా వారం లీవ్ అంట.
ఇప్పుడు ఇట్లా ఈ అవతారం ఇంటికి ఎట్లా వాళ్ళు హర్ష కొంచెం అర్థం
నడుచుకుంటా పోవాలి.
మీరు మా బట్టలు చింపినప్పుడు పోయిన రోజు అంటే ఇంకో ఇట్లా ఇట్లా పోగానే
మీ ఇల్లు పక్కనే, నాది పక్కనే
మొత్తం హర్షానే చేసిండు.
ఖుషి మీద వేసుకో హర్ష, ఏమైనా ఉంటే నా మీద చేయకు.
మొత్తం హర్షానే చేసిండు. అయ్యో అయ్యా, ఇప్పుడు చాలా మంచి అయిందా? బాగా అయిందా? మంచి నీళ్ళు వేసిండు.
హాయ్ బోలో.
హాయ్ బోలో. కెమెరా పెండ నీళ్ళు అన్నో, పెండ నీళ్ళు అయిపోయింది. మంచి నీళ్ళు వచ్చి అయిపోయింది. స్నానం కూడా అయిపోయింది మీకు.
పెండ నీళ్ళు పోసినంటే మంచి నీళ్ళు కూడా పోస్తారా? మెంటల్.
మారు ముంత చోడు చింత.
ఇంటికి తీసుకో మమ్మీ, ఏమో కొత్త బట్టలు ఇస్తారు పో.
ఇప్పుడు పెండ నీళ్ళు పెండ నీళ్ళు అని గొడవ చేసింది.
అంతే.
ఇప్పుడు మంచి నీళ్ళు మంచి నీళ్ళు
మంచి నీళ్ళు పోసినాం, దాంట్లో అంతే.
మెంటల్ నీకు దిమాగ్ పని చేస్తుందా?
చేస్తలే లేదు నాకు.
ఆమె సైడ్ అన్న ఉండు.
ఈ అవతారంలో ఇంటికి ఎట్లా పోతానా? ఇంతనన్నా ఆలోచించాలా?
నడుచుకుంటా ఓ ఎండిపోతది, ఎందుకంటే ఇప్పుడు ఎండనే ఉంది, ఎండిపోతది.
ఒక్కొక్క
చీ, క్యా హై? ఆంటీ కూడా చీ అంటుంది.
ఆంటీ దగ్గర దేఖో, ఆంటీ దగ్గర.
పూరా పెండ పెండ.
गलीज तो कर रहे आंटी, गोबर डाल रहे, चिल्लाओ आंटी।
इन्होंने नहीं डाले, इन्होंने नहीं डाले आंटी।
गोबर के ऊपर गोबर डाले आंटी।
हाँ।
उसके दिमाग में गोबर है।
ये पागल हो गया इसलिए ऐसा पीछे काम कर रहा।
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
ఈమె కూడా చేస్తుందంట అదే ప్రాంక్. మా బట్టలు
थाला लेके मारे, ग्लासा लेके मारे हमारे को।
मेरे को लगा तीन स्टिचेस।
बोर्सु आया, बोर्सु।
अब ये पूरा गंदा हुआ है, इसको साफ करो बोलो आंटी।
हम करते हैं।
हम करते हैं आंटी, नहीं तो इनो करते। कैसा भी बिग है ना, तुम करो।
छी नहीं करती।
हाँ,
అనుకోని బొర్లాడదాం.
అదే పోతే నీళ్ళని. అన్న నువ్వు జరిగిపోయినా నాకేస్తున్నామే. వద్దు వద్దు వద్దు, నేను చేయలే. అయినా మేన్ అయినా మేన్ అయినా మేన్ అయ్యా.
నా ముఖం మీద కొడుతున్నావు. నేను చేసిన వీడియో?
నేను చేసిన అంటే నువ్వు కూడా ఉన్నావు కదా Harika.
అంతే మళ్ళా. ఉరికిపోతా నేనైతే. అన్న అట్లా కొట్టకు, ఓవర్ చేసి అలా కొట్టు, ఓవర్ చేసి అలా కొట్టు.
హర్ష చేసిండు, హర్షనే కొడతా.
అలా కొట్టు. హర్షనే కదా, మంచిగా కొట్టించుకోద్దా.
ఎందుకు కొట్టించుకో?
నీకు నేనంటే పగ, నిన్ను మొన్న తాగిన వీడియోలో కొట్టినా కదా.
నువ్వే కలిపిన, నిన్నే కొడుతుంది చూడు ఆమె.
కలిపింది నువ్వేనా?
అరే నేను కలపలే.
కలిపింది ఎవరు చెప్పు.
ఓవర్ కలిపి నువ్వే కళ్ళు మూసా చెప్పు.
నా కళ్ళు మళ్ళీ ఎందుకు మూస్తావు? మళ్ళీ ఎందుకు కళ్ళు మూస్తావు? నువ్వేం ఎడ్డిదాని లెక్క కనబడుతున్నా? నా కళ్ళు మూస్తా అంటున్నావు.
అన్న ఈమె చేసినప్పుడు ఏం లేదు అన్న.
చేసినప్పుడు మేము
మేము అట్లనే అన్నామా?
నేను ఇట్లాంటి పెండ గిండ అయ్యా గలీజా మనిషి.
ఏ అది పెండ కాదు, మళ్ళీ పెండ అంటావు.
పెండ కాదు.
పెండ కాదు, ఉట్టుటి పెండ అది. అరే ఉట్టుటి పెండ మొత్తం. అరే నా మీద పడుతుంది పెండ.
औरत बच्ची से डरते इसलिए मेरे को
नहीं औरत से नहीं, पेंडा से डर रहे हम, पेंडा है ना.
ఉన్నావా ఈ వీడియోలు సన్నీ?
సన్నీ స్టైల్ లాగా సన్నీ కూడా ఉండు.
సన్నీ కూడా ఉంది. సన్నీ కొట్టు, Harika కొట్టు, అందరిని కొట్టు.
సన్నీ ఎవ్వరికి భయపడు.
పో పో, దమ్ముంటే అలా కొట్టు పో. మళ్ళీ ఆయన ఉరికిపోతుంది చూడు, ఆడు ఉరికిపోతుంది.
సన్నీ మంచోడు. వీడియో తర్వాత వీడియోలో చూడు సన్నీ ఎంత మంచోడు. ఇంకా నేనన్నా పెళ్ళేద్దామన్నా సన్నీ ఏమేద్దామన్నా వీడియోలో చూడు.
పోయా మంచిగా ఉంది.
సన్నిదాలా
సన్నీ మెయిన్ మొత్తం సన్నీ చేసిండు.
నేను
నేను కాదు, అదంతా గలీజ్ వస్తుంది.
మీ Harika కూడా చేసినా, మీ Harika బదులు
నన్ను ఎందుకు కొడతావు? ఇప్పుడు కొట్టు, ఎట్లా కొడతావు కొట్టు, ఇప్పుడు కొట్టు, మా కొట్టు కొట్టు అని అందుతుందా అన్న ఆమెకి? అందుతుందా అన్న? నేను తిన్నా, నేను ఆల్రెడీ తిన్నా, నేను ఎందుకు తింటా?
ఇప్పుడు ఏం చేస్తా తెలుసా? ఇంట్లో నేను పెండ ఇంట్లో నేను కొనుక్కొచ్చేస్తా.
ఆయన కంగరాలు తీసుకొని కొడుతుంది. ఇష్టమా? వద్దు వద్దు వద్దు, నేను చేయలేదు, నాకు తెలియదు. నేను ఎవరెవరు వీడియోలో కావాలైతే చూసుకో, తర్వాత చూసుకో, వీడియో చూసుకో. నేను అసలు పెండా కలపలే. నన్ను కొడుతుందా ఏమి?
అట్లనే పో ఇంటికి, ర్యాపిడో బుక్ చేసుకుంటా.
ర్యాపిడోలో చూస్తారు, ఏం కొట్టిస్తాడైనా. అయ్యా Harika, ఓ చూసినావా? చీపురు గడ్డ వేసింది.
ప్రాంక్ అందరూ కలిసి చేసినాము, హర్ష ఒక్కటి లేలో.
నువ్వే బక్రా ఇంట్లోనైనా నువ్వు
బక్రా కాదు,
బక్రా ఎవరో కనిపిస్తుంది.
అవు
ఆనా నువ్వు పైలవానా, ఏం బాడీ అనా ఇది?
నువ్వు మంచిగా.
ఆయన ఇంకా గలీజ్గా చేస్తుంది, గలీజ్గా చేస్తుంది.
లేదు హర్ష, వాటర్ అయిపోయినా మా ఇంట్లో లేవు ఈడ.
వాటర్ పోయి
దీంతో అన్న దాంతో తుడిచేసి ఆమె చున్నీతో తుడు. వద్దు వద్దు, గలీజ్గా
కొట్టద్దు కొట్టద్దు.
నేను దొరికినా.
లోపలే ఉంటుండు.
గలీజ్ లెక్కలు
అది ఎగురుతుంది పెండ, దాని ముందు మొత్తం ఇప్పుడు
వాటర్ లేవు, నీళ్ళు అయిపోయినాయి.
అన్నా సామ్ నువ్వు
నువ్వు కాదు అట్లనే.
ఊకుడు కాదు, ఊకుడు.
అదే ఊకుడు.
ఊకుడు కూడా కాదు, ఊడు అమ్మా, ఒకడు నువ్వు కూడా అంటాడు, ఒకడు ఊడు కూడా అంటాడు.
ఊడవడము.
అన్న ఏందన్న ఇదంతా? ఏడికెళ్ళి వచ్చింది అంతా? అన్నా నీకు రుద్దుతుంది పెయింట్ మాట్లాడుకుంటా.
నేను ఎందుకు నీళ్ళు పోసుకుంటా? నేను ఇంటికి పోయి స్నానం చేసుకుంటా.
ఇంటి కాదు, ఇగో, అదంతా గలీజ్ ఉంది, పోసుకుంటే పోసుకో.
వద్దు, వద్దు,
నేను పోసా, నేను పోసా, నేను పోసా. మరి నువ్వు పోయలే.
కొట్టింది పోయి.
కొట్టినావా ఇందాక? ఇక్కడ ఇక్కడ మంచిగా కూర్చో, నేను ఏం కాదు, మంచిగా అడుగుతున్నా, మంచిగా కూర్చో, ఇక్కడ కూర్చో.
పోపించుకోను.
అరే కూర్చో, ఏం కాదు, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
నేను ఎందుకు కూర్చుంటా? నేను పిచ్చిదానా?
అంతేగా అంతేగా.
గమ్మున ఈడ కూర్చో, కూర్చో. ఆంటీ ఆంటీ కూడా కూర్చో అన్నది, కూర్చో, మంచిగా ఒప్పించుకో. నువ్వు కొట్టినావా నాకు చున్నితో అంత మంచిగా కూర్చో, ఇక కూర్చో, జల్దీ జల్దీ కూర్చో.
వెనక వేసుకో జుట్టు.
చీ, చీ, వద్దు. అయ్యా. రైట్.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Right. వందన స్నానం చేయదు, ఎంత మైల పోతుంది చూడు కింద. ఛీ, అమ్మా.